హాయ్ అండి, మరి యొక్క ప్రీవియస్ క్వశ్చన్తో మీ ముందుకు వచ్చాను. ఈ క్వశ్చన్ చూడండి. ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల నిష్పత్తి 4:5 అయినా ఆ సమాంతర చతుర్భుజంలో చిన్న కోణం ఎంత? ఇక్కడ ఏం అడుగుతున్నారు? చిన్న కోణం గురించి అడుగుతున్నారు. సో నార్మల్గా అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేస్తే అయిపోయిద్ది, కానీ నాకేంటంటే మీకు ఇది ఏ టాపిక్ నుంచి వచ్చింది అనేది దాని గురించి డీటెయిల్డ్గా చెప్పడం ఇష్టం. సో మీకు కూడా అర్థమైద్ది, ఆ టాపిక్ గురించి తెలిసిద్దని. ఇక్కడ ఏ టాపిక్ గురించి ఇచ్చారు? సమాంతర చతుర్భుజం నుంచి ఈ ప్రాబ్లం ఇచ్చారు. సో మీకు డీటెయిల్డ్గా ఈ సమాంతర చతుర్భుజం గురించి చెప్పి దాని తర్వాత ఈ యొక్క క్వశ్చన్ యొక్క ఆన్సర్ చెప్తాను. మనం ఫస్ట్ సమాంతర చతుర్భుజం గురించి తెలుసుకుందాం. సమాంతర చతుర్భుజం, ఈ parallelogram అనేది ఏంటి అసలు అని దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరాలుగా గల చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. దేని సమాంతర చతుర్భుజం అంటారయ్యా అంటే రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటే ఆ చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. మీకు తెలుసు చతుర్భుజంలో చాలా రకాలు ఉన్నాయి. చతురస్రం, రాంబస్సు, సమలంబ చతుర్భుజం ఇవన్నీ ఉన్నాయి. నేను అది కూడా ఒక టాపిక్గా చేయాలనుకుంటున్నా చతుర్భుజ రకాల గురించి. సో ఇది ఓన్లీ ఈ ప్రాబ్లం అనేది సమాంతర చతుర్భుజం గురించి కాబట్టి దీని గురించి చెప్తున్నాను. ఏ అయితే రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరాలు గల చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. ఇక్కడ చూడండి, మీకు ఈ డయాగ్రామ్లో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండింటిని ఎదుటి భుజాలు అంటారు. ఈ రెండు ఎదుటి భుజాలు, రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరాలు గల చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. ఈ రెండు సమానం, ఈ రెండు సమానం. సో దీన్ని ఇలా సమానంగా ఉంటే దాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. ఇప్పుడు ఈ సమాంతర చతుర్భుజంలో ఇక్కడ ABCD, ఈ సమాంతర చతుర్భుజంలో చూడండి ఎదుటి భుజాలు అనేది ఇప్పుడే తెలుసుకున్నాం కదా, ఎదుటి భుజాలు సమాంతరాలు, ఎట్ the same time ఇవి సమానాలు కూడా, ఈ ఎదుటి భుజాలు అనేవి సమాంతరాలు మరియు సమానాలు కూడా. ఇంకా ఇక్కడ చూడండి, ఏబి ప్యారలల్ టు సిడి, ఈ బీసీ ప్యారలల్ టు ఏడి. ఇక్కడ చూడండి, ఏబి ప్యారలల్ టు సిడి, ఈ బీసీ ప్యారలల్ టు ఏడి, ఈ రెండు సమాంతరాలు అనమాట. ఈ ఎదుటి ఎదుటిగా ఏవైతే ఉన్నాయో ఈ ఏబి ప్యారలల్ టు సిడి, ఇక్కడ ఏడి ప్యారలల్ టు బీసీ అనమాట. అలాగే ఇక్కడ AB equal to CD, AB equal to CD, AD equal to CB. మీకు ఈ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నా. ఈ ఎదుటి భుజాలు అనేవి సమాంతరాలు మరియు సమానాలు. ఈ ఏబి ప్యారలల్ అనేది సిడి, ఈ రెండు అనేది ఈ ఏబి అనేది సిడికి ప్యారలల్గా ఉంటాయి, అట్ the same time సమానంగా కూడా ఉంటాయి. అది ఈ పాయింట్ యొక్క అర్థం. నెక్స్ట్ ఈ కోణాలు అనేవి, ఇక్కడ కోణాలు ఉంటాయి కదా, ఈ కోణాలు అసమానాలు, కోణాలు అనేవి సమానం కాదు, కానీ అభిముఖ కోణాలు అనేవి సమానం. అభిముఖ కోణాలు అంటే ఎదుటెదుటివి. అభిముఖ కోణాలు అభిముఖ కోణాలు ఇక్కడ ఏముంది, అభిముఖ కోణాలు సమానాలు అన్నమాట. అలాగే ఆసన్న కోణాలు సంపూరకాలు. ఇక్కడ చూడండి, angle A equal to angle C, ఈ angle A equal to angle C, ఇవనేవి అభిముఖ కోణాలు, ఇవనేది సమానాలు. ఇక్కడ యాంగిల్ ఏ యాంగిల్ డి అనేది ఏమైతే ఆసన్న కోణాలు అవుతాయి, ఇవి సంపూరక కోణాలు. ఇలా ఎదుటెదురుగా ఉంటేనేమో అభిముఖ కోణాలు అవుతాయి, ఇలా ఒకే భుజాన్ని కలిగి ఉంటే అవి ఆసన్న కోణాలు అవుతాయి. సో ఏడి అనేది సంపూరకాలు అవుతాయి, ఏసీ అనేది పూరక సమానాలు అవుతాయి. సో అది ఈ పాయింట్. ఇక్కడ చూడండి, కర్ణాలు అసమానాలు కానీ అవి పరస్పరం సమద్విఖండన చేసుకొనును. ఇవి కదా కర్ణాలంటే ఇక్కడ ఏ నుంచి సికి ఒక కర్ణం, బి నుంచి డికి ఒక కర్ణం, ఇవనేవి అసమానాలు కానీ ఏంటి, OA equal to OC, OD equal to OB అనేది సమానాలు. అది ఈ పాయింట్. కర్ణాలు అనేది అసమానాలు కానీ అవి పరస్పరం సమద్విఖండన చేసుకుంటాయి. ఇట్లా AC not equal to BD అవనేవి సమానాలు కాదు కానీ OA equal to OC, OB equal to OD. ఇక్కడ ప్రతి కర్ణం రెండు సర్వసమాన త్రిభుజాలను ఏర్పరచును. ఇక్కడ చూడండి, ఈ కర్ణం అనేది ఇక్కడ ఇది కర్ణం కదా, సో ఇక్కడ ఈ పాయింట్ ఎలా గీస్తే ఇవి రెండు త్రిభుజాలు సమానంగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడ కర్ణం డ్రా చేసినప్పుడు ఈ రెండు అనే త్రిభుజాలు సమానంగా ఉంటాయి. అదే ఇక్కడ పాయింట్ చెప్తున్నారు, ప్రతి కర్ణం రెండు సర్వసమాన త్రిభుజాలను ఏర్పరచును. ఇక్కడ రెండు కర్ణాలు కలిసి, ఇక్కడేం ఓన్లీ ఒక కర్ణం గురించి చెప్పాడు, ఇక్కడ రెండు కర్ణాలు అనేవి నాలుగు సమాన వైశాల్యాలు కదా త్రిభుజాలను ఏర్పరచును. ఇక్కడ చూడండి, రెండు కర్ణాలు ఇలా డ్రా చేస్తే ఇలా ఉంది, నాలుగు సమాన వైశాల్యాలు గల త్రిభుజాలను ఏర్పరుస్తుంది. ఇది parallelogram అని మీకు అర్థమై ఉందండి. మరొకసారి చెప్తాను చూడండి, రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరాలు గల చతుర్భుజాన్ని సమాంతర చతుర్భుజం అంటారు. ఈ ఎదుటి భుజాలు సమాంతరాలే కాకుండా సమానాలు కూడా, అంటే AB parallel to CD at the same time AB equal to CD కూడా. సో అది మళ్ళీ అలాగే ఇక్కడ కోణాలు అనేవి ఇవనేవి అసమానాలు కానీ ఇవి ఉన్నాయి చూసారా, అభిముఖ కోణాలు అనేవి సమానాలు. ఈ అభిముఖ కోణాలు అంటే angle A equal to angle C. అలాగే ఇక్కడ ఆసన్న కోణాలు అనేవి సంపూర్ణ కోణాలు. ఆసన్న కోణాలు అంటే ఏంటి, angle A equal to angle D, angle B equal to angle C. ఇప్పుడు angle A plus angle B equal to angle B C, angle C angle D ED. అంటే ఏ రెండు చూసుకున్నా, ఈ రెండైనా ఈ రెండైనా ఈ రెండైనా ఈ రెండైనా, ఇలా ఏ రెండు తీసుకున్నా కానీ అవనేవి సంపూరకాలు అన్నమాట. ఇక్కడ చూడండి పాయింట్, ఇక్కడ angle A plus B, angle B plus C, C plus D, D plus C ఇవనేవి సంపూరక కోణాలు. అదే అక్కడ పాయింట్ ఉంది. ఇక్కడ ఈ కర్ణాలు అనేవి అసమానాలు, ఈ కర్ణాలు అనేవి సమానాలేం కాదు. కానీ ఇక్కడ ఓఏ ఈక్వల్ టు ఓసి, దీనికి ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఇది అంతే డిస్టెన్స్ అని ఓఏ ఈక్వల్ టు ఓసి, ఈ రెండు సమానం అవుతాయి. ఈ రెండు కర్ణాలు అనేవి సమానాలు కాదు కానీ ఇవనేవి పరస్పరం సమద్విఖండన చేసుకుంటాయి. ఓడి ఈక్వల్ టు ఓబి, అది పాయింట్. ఇక్కడ ప్రతి కర్ణం, ఇక్కడ ఏ నుంచి సికి ఒక కర్ణం కదా, ఇక్కడ ఈ కర్ణం డ్రా చేసినప్పుడు ఇక్కడ రెండు త్రిభుజాలను ఏర్పరుస్తుంది. ఇవనేవి సమానం. ఇక్కడ ఈ రెండు ప్లస్ ఇటు పక్క కూడా గీస్తే మొత్తం 4 త్రిభుజాలు అవుతాయి. ఇవి సమాన వైశాల్యాలు కలిగి ఉంటాయి. ఇదనమాట సమాంతర చతుర్భుజం గురించి. మీకు నేను చివరిలో ఈ పాయింట్ని స్క్రీన్ షాట్ చేసి యాడ్ చేస్తాను, మీరు నోట్ చేసుకోండి. ఇక్కడ ఆన్సర్లోకి వద్దాం. క్వశ్చన్ చూడండి, ఒక సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల నిష్పత్తి. ఇప్పుడు మనం ఇప్పుడే చూసాం ఆసన్న కోణాలు అంటే ఏమేంటి, ఏడి. ఇప్పుడు ఏడీలో ఒకదానికి నిష్పత్తి, ఒకదానికి 4 ఇచ్చారు, ఒకదానికి 5 ఇచ్చారు. ఈ ఆసన్న కోణాల నిష్పత్తి 4:5. మనం ఇప్పుడే తెలుసుకున్నాం ఆసన్న కోణాలు ఏంటి, సంపూరకాలు అని. సంపూరకాలు అంటే 180 డిగ్రీస్. ఆసన్న కోణాలు ఏ రెండు ఆసన్న కోణాలైనా సంపూరకాలు 180 డిగ్రీస్. ఇప్పుడు మనం దీన్ని దేనికి ఈక్వల్ చేయాలి, 180 డిగ్రీస్కి ఈక్వల్ చేయాలి. మన దగ్గర ఏమున్నాయి, 4A plus 5B. అంటే నేను ఒకటి ఏ ఒకటి బి అని అనుకుంటున్నాను. ఒకటి ఏ ఒకటి బిగా అనుకొని దాన్ని 4A equal to 5Bగా రాశాను. ఇది 180కి ఈక్వల్ చేస్తున్నాను. ఇప్పుడు 4A plus ఇది కూడా ఏ అనుకుంటాను, 2A అంటే వీటిని ఈక్వల్ చేయాలి కదా, రెండింటిని ఏనే అనుకుంటున్నాను. ఇక్కడ 9A equal to 180 degrees అంటే ఏని ఫైండ్ అవుట్ చేస్తున్నాను, దాన్ని బట్టి మనం వాల్యూమ్ చేయడానికి 9A. ఇక్కడ ఏ అలాగే ఉంచి 9 అటు వెళ్తే 180 by 9 equal to 20, అంటే ఏ ఈక్వల్ టు 20 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనకేంటి 2 నిష్పత్తులు ఇచ్చారు, ఇది ఏని ఇది ఏని. దీన్నేమో నేను 4Aగా అనుకున్నాను, దీన్ని 5Aగా అనుకున్నాను, రెండు ఆసన కోణాలు కాబట్టి. ఇప్పుడు మనకేం అడిగారు, చిన్న కోణం అడిగారు. చిన్న కోణం అంటే 4A. ఇప్పుడు 4 ఇంటూ ఏ, ఏ ప్లేస్లో మనం ఏం పెట్టుకోవచ్చు, 20 పెట్టుకోవచ్చు. సో 80 డిగ్రీస్. సో ఇది ఆన్సర్. చిన్న కోణం అంటే 80 డిగ్రీస్. మీకు అర్థమైందండి. మనకి ఇచ్చింది ఏంటి, సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాలు. సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాలు అంటే సంపూరకాలు, అంటే 180కి ఈక్వల్ చేయాలి. ఇక్కడ 4 9 9 పార్ట్స్ ఇచ్చారు. 9 180 అంటే 9 2 జా 20 టైమ్స్ వెళ్ళిద్ది. ఇక్కడ చిన్న పార్ట్ ఏంటి 4, 4 ఇంటూ 20. అలా డైరెక్ట్గా కూడా చేయొచ్చు. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి కొంచెం అర్థం అవ్వాలని నేను ఇలా ఏ అనుకొని తీసుకొని ఇలా ఈ క్యాలిక్యులేషన్ పార్ట్ చేశాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thanks అండి. Thank you for watching. Please subscribe.